కానీ ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయం అనేది చూడండి మీరు. అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ముందుకు పోతుంది. భారతదేశంలో మీరు అన్నట్టు కుల గణనకు సంబంధించి ఒక రోల్ మోడల్గా తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్నది. 46% బీసీలు ఉన్నారు అనేటటువంటి సంఖ్య వచ్చింది 96% సర్వే కంప్లీట్ అయిన తర్వాత. కానీ ఎవరైతే 50 సంవత్సరాలుగా బీసీ కులగణన చేయాలి, సామాజిక కులగణన చేయాలని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ దాన్ని విమర్శిస్తున్నారు. ఎందుకు విమర్శిస్తున్నారు? విమర్శించే వాళ్ళకు కూడా అర్థమవుతుందని నేను అనుకోవట్లేదు.
ఇప్పుడు కులగణన గురించి చిత్తశుద్ధితోటి జరుగుతోందా, రాహుల్ గాంధీ గారి ఆదేశాలతో జరుగుతోందా, లేదంటే బీజేపీ నిరకాటంలో పెట్టేందుకే ఒక ప్రధాన రాజకీయ ఎత్తుగడగా దీన్ని చూడాలా?
అంటే మేము బీజేపీ గురించి ఆలోచించట్లేదు. భారతదేశంలో కులం ఉందా లేదా? కులం ఉంది. కుల అణచివేత ఉందా లేదా? కుల అణచివేత ఉంది. కుల వైరుధ్యాలు ఉన్నాయా లేవా? కుల వైరుధ్యాలు ఉన్నాయి. ఈ కుల అణచివేతం అనేటటువంటిది భారత సమాజానికి పట్టిన ఒక చీడపురుగులాగా ఉన్నటువంటి ఉన్నది. ఇది భారత సమాజం మనుషులంతా సమానంగా బతికేటటువంటి రాజ్యాంగ వ్యవస్థ ఏర్పడాలనేది మా ఆలోచన. దానికోసమే మొత్తం కులాల జనాభా, ఏ కులం జనాభా ఎంతున్నది, ఏ కులంలో ఆర్థిక స్థితిగతులు ఏమున్నాయి, ఎవరికి మనం చేయూతనిస్తే ఆ వర్గం నిలబడగలుగుతుంది. ఒకప్పుడు హయ్యర్ పొజిషన్లో ఉన్న కులం కూడా ఇవాళ ఆర్థికంగా చితికిపోయినటువంటి కులాలు మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని వాటిని ఎట్లా నిలబెట్టుకొని సమానత్వాన్ని సాధించగలము, రాజ్యాంగం చెప్పినట్టు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అన్ని వర్గాలకు ఎట్లా తీసుకెళ్ళగలం అనేటటువంటిది భారతదేశపు సోషల్ స్ట్రక్చర్ ఒక ఎక్స్రే తీయాలనుకున్నాం మేము. అది రాహుల్ గాంధీకి వచ్చినటువంటి ఆలోచన. ఎందుకంటే భారత్ జోడో యాత్రలో మీరు అన్నట్టు నేను కూడా ఉన్నాను, తిరుగుతున్నప్పుడు చాలామంది ప్రజల నుంచి వచ్చింది. లేకుంటే గుర్రం ఎక్కిండని చెప్పి పెళ్లి చేసుకోవడం కోసం గుర్రం ఎక్కిండని పోరని చంపడం ఏంది? ప్రేమించిందని అమ్మాయిని అబ్బాయిని సొంత తల్లిదండ్రులు చంపడం ఏంది? కులం మారిందని మన దగ్గర జరుగుతున్న సంఘటనలు ఉన్నాయి కదా.
అవును.
ఎంత వివక్షత సమాజంలో ఉండడానికి, రాజ్యాంగబద్ధ పాలన వచ్చిన తర్వాత ఉండడానికి కారణం ఎవరు? సామాజిక వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు. అది సరిచేయాల్సింది ఎవరు? ప్రభుత్వాలు. బీజేపీ గురించి మేము ఇక్కడ ఆలోచించట్లేదు. సమాజంలో వైరుధ్యాలు ఉన్నాయి, వైరుధ్యాన్ని పరిష్కరించాలనేది మా లక్ష్యం. ఏ వర్గపు ఏ కులపు సమస్య ఏ విధంగా ఉందని అర్థం చేసుకుంటే కదా రేపు మేము పరిష్కరించినా, లేకుంటే బీజేపీ పరిష్కరించినా, ఇంకోళ్ళు పరిష్కరించినా. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఒక నిర్ణయం తీసుకుంది గోవాలో జరిగినటువంటి సెమినార్లో, అందరికీ కామన్ శ్మశాన వాటికలు ఉండాలనేది ఆర్ఎస్ఎస్ నిర్ణయం. నేను అంటున్నా అంతకుముందు కామన్ శ్మశాన వాటికలు లేవన్నట్టే కదా. అంటే సామాజిక అంతరాలు ఉన్నాయి, చచ్చిపోయిన తర్వాత ఒక దగ్గర బొందబెట్టే పరిస్థితి కూడా లేదనేది ఒప్పుకున్నారు. అందుకనే శ్మశాన వాటికలకు ఫండ్ ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి. అది చచ్చిపోయిన వాళ్ళ సంగతి కాదు, బతుకున్న వాళ్ళ సంగతి. బతుకున్న ప్రజలు గౌరవంగా బతికే పరిస్థితులు తీసుకురావాలని ఆలోచిస్తున్నాం. అందుకనే దాన్ని ముట్టుకుంటేనే మాకు ఇబ్బంది అనే ప్రయత్నం అందరూ భయపడుతున్నారు. మేము బీజేపీ కోసమో ఇంకోళ్ళ కోసం చేయట్లేదు, దేశాన్ని అర్థం చేసుకొని దేశంలో ఉన్న వైరుధ్యాన్ని పరిష్కరించడం కోసం చేస్తున్నాం.
కానీ మీరు బీజేపీ గురించి పట్టించుకోవట్లేదు. కానీ మీరు చేసిన తర్వాత మేమే మొట్టమొదటిగా చేసాం, ఇవాళ ఢిల్లీలో మీరు ఇంప్లిమెంట్ చేయండి, లేకుంటే దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయండి అని ఒక సవాల్ విసిరే అవకాశం లేదా?
ఖచ్చితంగా విస్తృతం అన్న, తప్పే ఉందన్న. అధికారంలో ఉన్నటువంటి వాళ్లకు భారత సమాజంలో ఉన్నటువంటి పరిష్కరించాల్సిన బాధ్యత ఉంటుంది కదా.
భారతదేశంలో ప్రజలందరూ గౌరవంగా జీవించే పరిస్థితిని తీసుకురావాలి కదా. కులాల పేరు మీద ఒత్తిళ్ళు ఉండొద్దు కదా, దాడులు ఉండొద్దు కదా, అణచివేత ఉండొద్దు కదా. ఆ లేనటువంటి వ్యవస్థను నిర్మించడానికి ప్రభుత్వమే పూనుకోవాలి కదా. అది రాజ్యాంగంలో ఉన్నటువంటి లక్ష్యం. ఆర్టికల్ 16 చెప్తుంది ఆల్ are equal, దానికోసం 15 చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆర్టికల్ 16, 15 ప్రకారం భారత రాజ్యాంగం ప్రకారం పనిచేయాల్సిన ప్రభుత్వం పనిచేయాలి కదా. కాబట్టి దాన్ని తీసుకొస్తే ప్రాబ్లం ఏముంది?